పాపం రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్లో తెలంగాణ ప్రజలు కొట్టిన దెబ్బకు దిమ్మ తిరిగి బొమ్మ కనబడి సోగిదీ ఫార్మోజలు వాడుకొని పదమూడు నెలలకు లేచింది సార్ ఇవ్వగానే ఇక పాపం ఏం మాట్లాడినో ఏమో అర్థం కాలేనా అవాకులు చెవాకులన్నీ పేలుకుంటూ వస్తుంటే ఆయన ఏం మాట్లాడతానంటే నేను కొట్టుడు మొదలు పెడితే ఎవ్వలాగరట ఆయన కొట్టుకుంటూనే వండే మందు నేను కట్టు కొట్టుడు మొదలు పెడితే ఏ పంటే అందరికీ తెలంగాణ ప్రజలకి తెలిసింది కాబట్టి నీకు బుద్ధి చెప్పారు నేను ఇవాళ మాట్లాడడానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో పది సంవత్సరాలు తొమ్మిదిన్నర పది సంవత్సరాలు పనిచేసిండు ఎనభై వేలు తగిన పుస్తకాలు చదివిన ఒక జ్ఞాన ఖని అని చెప్పి అనేక సందర్భాల్లో తనకు తనే సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నాడు నిజంగానే చదివింది నిజమైనట్టయితే రాజకీయ పరిజ్ఞానం నాకుందని చెప్పి అనేక సందర్భాల్లో ఆయన చెప్పడం జరిగింది అసలు ప్రపంచ మేధావుల జాబితాలో నేనొకరిని ఎవరైనా నా యొక్క సలహాల సూచనల మేనకే ఈ దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఈ యొక్క రాజ్యాలు నడిపిస్తుందని చెప్పి చాలా సందర్భంలో వారికి వారే స్వకుజమర్దనం చేసుకున్నారు స్వడబ్బా పరస్పర డబ్బా అయ్యా కొడుకులు అల్లుడు మామ బిడ్డ అయ్యలు ఎవరికి వాళ్ళే కొట్టుకుంటూ పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి అలా ఇలా ఇప్పటికి కూడా చింతతచ్చినా అన్నట్టు సార్ ఇంకా కూడా లేనిపోని అవాకులు చెవాకులు పెలుస్తూ ఇవాళ లేనిపోని లీలాప నిందలన్నీ వేసుకుంటూ వస్తాడు ఇవాళ లేవు నేను వద్దానన్నారు ఎవరన్నా లేచి ప్రజాజీవుతులకి రమ్మన్నాం మేము అసెంబ్లీకి రమ్మన్న రమ్మన్నాం సాక్షాత్తు అసెంబ్లీకి వచ్చి ఒక అనుభవమైన వ్యక్తిగా అనుభవశీలిగా నేను సుదీర్ఘ పోరాట చరిత్ర ఉందని చెప్ప సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉందని చెప్పుకున్నాం వచ్చి నీ రాజకీయ అనుభవాన్ని రంగరించి అందులో మంచి చెడ్డలను ఇలా సూచనల రూపాల్లో ఇస్తే ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష నాయకుడిగా నీ పాత్ర పోషించమని చెప్పి మా సిఎల్పి నాయకుడైన మా ముఖ్యమంత్రి నిరుమల రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఆహ్వానం పలికింది కానీ ఎప్పటికి రాలే ఎక్కడ రాలే ఎన్నిసార్లు చెప్పినా రాలే కేవలం ఒక్కటే ఒకసారి వచ్చిండి అసెంబ్లీకి అది కూడా ఇక నేను పోగి పోయి సంతకం పెట్టుకుంటే నా నౌకర్ వద్దన్న భయం తప్ప ఆయన ప్రజల ప్రేమ మీద రాలే ఇవాళ ప్రజలపైన ప్రేమ కొద్ది కానీ అసెంబ్లీకి అసెంబ్లీని నన్ను ఎన్నుకున్నారు ఆ అసెంబ్లీని నేను గౌరవించాలన్న ఉద్దేశం కొద్ది రాలే ఎక్కడ కూడా ఇవాళ వారు ఎంతసేపు లేనిపోని నీలాపణిని లేసుకుంటూ అల్లునికి ఇలా కొడుకు కూతురుకు వంతాసు వాడే మాదిరిన ఉన్నాడు ఆయన మాట్లాడిన మాట్లాడి కదా కొంచెమన్నా పెద్ద మనిషికి రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని చెప్పుకుంటున్న వ్యక్తికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి ఇవాళ ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు ఇచ్చినప్పుడు పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ ఉండేది అలా ఆ పదహారు వేల మిగులు బడ్జెట్ను దొంగలు ఊదురు పంచుకున్నట్టు అయ్యో దిక్కు కొడుకో దిక్కు అల్లడో దిక్కు సడ్డకుని కొడుకో దిక్కు బిడ్డో దిక్కు ఇలా మనిషి పంచుకొని తెలంగాణ ప్రాంతాన్ని అష్ట దరిద్రంగా చేసింది ఇలా కేసీఆర్ కంపెనీ కో వాళ్ళ కుటుంబం అని వాళ్ళే తప్ప ఇంకొకరు కాది వాళ్ళ దేన్ని కూడా వదిలిపెట్టకుండా అవినీతికి తెరలు లేపి ఇలా ఇబ్బడి ముబ్బడిగా దోచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని తెలంగాణ వనరులను తెలంగాణ ప్రజలను దోచుకొని వాళ్ళ ఏడు లక్షల కోట్ల అప్పుల ఊబిలోకి నెట్టిన ఘనత కేసీఆర్ది ఆయన కుటుంబ సభ్యులది ఆయనకు వంత వాడిన వందమాగా తప్ప ఇంకోటి కాదు ఇవ్వాల ఇన్ని తెరిచి కూడా నేను సప్లై కొన్నా నేను లేస్తే మనిషిని కాదు నువ్వు మనిషి అని వాళ్ళు చెప్పిన నేను లేవంగి ఎవరు వద్దన్నారు నువ్వు ఎప్పటికి తాగే పండుకొంటివి అదే ఇలా చేస్తున్నావు ఇలా ఇలా ముసలి పుల్లు కానీ అవి కానీ గిట్లనే అంటే అట నిన్న నేను చూసినావు ఒకట బాబా నర్సాపుర అడవులలో రాత్రిపూట లారీ గుద్దుకుంటే ఒక చిరుతపల్లి రోడ్డు మీద పడ్డది దాన్ని కాపాడదామని చాలామంది అది అప్పటి కూడా పంజాయి సురుతుందట నేను పులినని చెప్పి నడుచుకోవడానికి అంటే ఈ మనిషి కూడా ఇంకా కూడా అహంకారం చవాలి నాకు నువ్వు కట్టిన కాళేశ్వరం సంగమేశ్వర ఇవన్నీ ప్రాజెక్టులు ఏమైనా అడుగుతాడు ఎలా నువ్వు కట్టిన కూలేశ్వరం ప్రాజెక్టు కూలిపోతుందో అదికు నీ లక్ష కోట్ల అవినీతితోని కూలేశ్వరం ప్రాజెక్టు కట్టినవి వేయాలా దాంతో ఎవరికి లాభం అలా ఆ కూలేశ్వరం ప్రాజెక్టు వల్ల నీ యొక్క అవినీతికి నిదర్శనంగా నిలిచి ఇలా సుందిల్లా అన్నారం బ్యారేజ్లు అన్నీ కూడా ఒక్కొక్కటిగా కూలిపోతుంటే గత ప్రభుత్వం అంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టిన శ్రీరామ్ సాగర్ ఎల్లంపల్లి నుంచి కాదా ఇవాళ వస్తున్న నీళ్ళు ఇవాళ నువ్వు కట్టిన ఇవాళ రంగనాయ సాగర్ కట్టినట్టు నువ్వు నువ్వు మల్లన్న సాగర్ కట్టినట్టు నువ్వు దోపిడికి ఆలవారంగా ఉండాలి కాబట్టి ఆ నీళ్లు కూడా నింపింది మా కాంగ్రెస్ పార్టీ హయాంలో పట్టిన శ్రీరామసాగర్ శ్రీరామసాగర్ ఎల్లంపల్లి శ్రీపద నుంచి కాదా అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ ఇవాళ ఇంకా మాట్లాడతారు కేటీఆర్ కేసీఆర్ గారు ఇవాళ వాళ్ళ పాప లేచి నిన్నమ వాళ్ళ పాప కేసీఆర్ గారు కూతురు లేచి బీసీ అని చెప్పి కొత్తలాగా పెట్టుకున్న ఇవాళ నిజంగానే కేసీఆర్ గారు బుద్ధిమంతులు అన్నట్టయితే ఇవాళ అధ్యక్ష పదవో ఆఖరికి వర్కింగ్ ప్రెసిడెంటో ఎల్పీ లీడరో ఏదన్న ఒక్కటన్నా బీసీలకు ఇచ్చిండ్రమేర్యాల ఆ రోజు సమగ్ర సర్వేను పెడితే సమగ్ర సర్వేను పెట్టి ఆ సమగ్ర సర్వేని ఏ ఒక్క ఏ ఒక్క జనానికి కూడా ఎవరికి కూడా చూపించకుండా నీ రాజకీయ అవసరాల కొరకు మాట్లాడుకున్నా కదా బీసీ కులన్న మేము చేపడితే ఆ బీసీ కులలో నీ కుటుంబ సభ్యులు ఎవరు పాల్గొలే ఎందుకంటే బీసీలకు రాజ్యాధికారం వస్తే బీసీలు ఎలా వాళ్ళు మేల్కొంటే మీ యొక్క పిట్టకథలు కట్టుకథలు ఎవరు వినరని చెప్పి వాళ్ళు రాజ్యాధికారం కూడా పోరాడతారని చెప్పి ఇయాల నీ యొక్క ఉచిత స్వభావం కొద్దీ ఎవరు కూడా పాల్గొల కేవలం ఇలా బీసీ రాగమెత్తుమని పంపించిన నీ కూతురు కవిత తప్ప ఇవాళ మళ్ళీ నీ బిడ్డను పంపిస్తే అప్పుడు ఢిల్లీలో కళ్ళమ్మని టీఆర్ జైలు అది అది రాగానే నీ కొడుకేమో ఈ రికార్ రేసులలో ఉండే మీరందరూ కూడా ఫోన్ ట్యాపింగ్లలో ఉంట్రీ కాళేశ్వరం అవినీతిలో ఉంటరి ఎలక్ట్రిసిటీ పర్చేసింగ్ కుంభకోణంలో ఉంటే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి నడుస్తున్నాయి మళ్ళీ నిన్న మొన్న కొత్తగా కవిత గారి భాగోతం మళ్ళీ ఇవాళ కేరళ కూడా ఉంది కేరళ లిక్కర్ స్కామ్లో కూడా ఉందని చెప్పి పేపర్లు రాస్తున్నాయి మొన్న అది తెర మీదకి రాగానే సార్కు మేల్కచ్చింది మళ్ళా బిడ్డను కాపాడుకోవాలని చెప్పి సార్కు మేల్కచ్చి ఇలా కొత్త రాగం పరికెత్తింది అయ్యా కేసీఆర్ గారు నిజంగానే ఈ ప్రజల పట్ల నీకు ప్రేమ ఉన్నట్టయితే తెలంగాణ ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్టయితే పది సంవత్సరాల విధ్వంసం ఏదైతే నువ్వు చేసినవో అవినీతి అక్రమాలకు నిదర్శనం ఉంది అక్కడ నీ అవినీతి అక్రమానికి నిదర్శనం సాక్షాత్ నిదర్శనం అక్కడ అవుపడుతుంది ఇవాళ ఇన్ని సంవత్సరాలు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఖాతాల్లో డబ్బులు ఉన్నాయి కానీ నీ తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో నీ బ్యాంకు బ్యాలెన్సు ఇలా నీ పార్టీ బ్యాంక్ బ్యాలెన్సు ఒక వెయ్యి ఒక వంద అరవై కోట్లేమో చూపించింది ఇవాళ అంటే ఎన్ని అవధి అవినీతి అక్రమాలకు పాల్పడితే ఎన్ని క్విట్ ప్రోకోలకు పాల్పడితే ఆ డబ్బులు ఎలక్షన్ బాగా రూపాలు కానీ అనేక రూపాలు కానీ వచ్చినాయో ఒక్కసారి ఇలా ఒక శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఆ డబ్బులు ఎట్లు వచ్చినాయి ఏం నుంచి వచ్చినాయి ఏం పని ఎవరెడితే వచ్చినాయి ఇలా మళ్ళా కాంగ్రెస్ పార్టీకి ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పరిపాలించింది దేశాన్ని పరిపాలించింది ఈ రాష్ట్రంలో ఇంతవరకు మాకు హైదరాబాద్లో పార్టీ ఆఫీస్ లేదు మేము నడుస్తున్న గాంధీ నడిపిస్తున్న గాంధీ భవన్ లీజు మీద తీసుకున్నది ఇంకా మేము నువ్వేమో హైదరాబాద్లోనే కాదు ప్రతి జిల్లాల్లో కూడా ఇవాళ తెలంగాణ భవన్ల పేరిట నువ్వన్నీ కూడా భవనాలు నిర్పించుకొని ఇవాళ నీ అహంకార పూరితమైన ఒక నియంత్రిత్వ పూరితమైన అవినీతి పరిపాలనకు తెరలేపడానికి గుడారాలని నేర్పెట్టుకున్న పడుతుంది ఇవాళ అన్నీ కూడా అక్కడ నుంచి ఏదైనా పార్టీ ఆఫీస్కి ఎకరం తీసుకుంటివి ప్రజలకేమో ఇల్లు కట్టడానికి డబుల్ బెడ్రూమ్ ఇవ్వడానికి ఇల్లు కట్టడానికి స్థలాలు దొరకలే సిరిసిల్లల పాపం ఇక్కడ గత ప్రభుత్వాలు కాంగ్రెస్ పార్టీ హయాంలో దళితులకు ఇస్తే ఆ ఇళ్ల స్థలాన్ని తీసుకొని వాళ్ళకి ఇయ్యకుండా చేసినవు అదే ఎకరం భూమిలో ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడితే నీ తెలంగాణ భవన్ ప్లేసులో ఆ దళితుల భూములకు దళితులు దక్కేది కదా ఆ సోయి లేదు మీకు ఎక్కడైనా ఎంతసేపు నీ కడుపు నిండితే దరిద్రంబాయన్న సందంగా ఇలా ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించి అవినీతి అక్రమాలతో నియంతృత్వ నిరంకుశ పోకడ పోగడలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించి దోపిడీకి తెరలేపి అప్పులపాలు చేసి ఏడు లక్షల కోట్ల అప్పులపాలు చేసి వాళ్ళ కేసీఆర్ గారు నంగనాజి మాటలు మాట్లాడతారు ఇవాళ వాళ్ళని లేస్తాడట లేడట కొట్టుడు మొదలు పెడితే ఇక ఇంత పెద్ద ఆయన నువ్వు కొట్టుడు మొదలు పెడితే నేను కొట్టుడు అని చెప్పి ప్రజలందరూ ఓడితో నిన్ను కట్టి ఇలా పండబెట్టిన ఇవాళ ఆ ఇంకా కోలుపుకునే పోతే ఇవాళ మళ్ళీ వచ్చి అనవసరంగా ఎందుకు మాట్లాడేవాన్ని ఒక పెద్ద మనిషిగా కేసీఆర్ గారు ఎందుకంటే రాజకీయ ప సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఎవరు ఏమన్నా కాదన్నా సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలి ఏదో ఊక దంపుడు పని చేసాలు వాటికి వచ్చినోళ్ళ తగ్గడానికి వచ్చిన వాళ్ళ దగ్గరికి ఇలా పిట్టకథలు కట్టు కథలు ఇలా పిట్టల దొరకథలు చెప్పుడు పద్ధతి కాదు ఇవాళ ఏదో నీ యొక్క ఉనికిని కాపాడడం కొరకు కాపాడుకోవడం కొరకు ఇలాంటి పిచ్చి ప్రేలాపన చేస్తే తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తుండ్రు నీ కొట్టుడు తెలుసు నీ అవినీతి ఏందో తెలుసు ఇవన్నీ తెలంగాణ ప్రజలకు తెలిసింది కాబట్టి ఇవాళ నీకు తగిన స్థానాన్ని చూపించి మూలకు పండబెట్టినరు ఇప్పటికైనా దాని నుంచి గుణపాఠం నేర్చుకొని ఒక నిర్మాణాత్మకమైన నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తాను